అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఓకే ఫ్రెండ్స్, మాకైతే పొలం పనులు అవుతున్నాయి. మీ ఊర్లోనే జరుగుతున్నాయో లేదో తెలియదు, కింద కామెంట్ చేసి వీడియో అయితే పూర్తిగా చూడండి గైస్, ఓకేనా? చూడండి, చేస్తున్నాం గైస్ మా పొలాలు, ఓకేనా? తాట రావడానికి తాట దున్నుకు ముందు మేమైతే ముందు పార పనులు చేస్తాము. చూడండి గైస్, అక్కడైతే మా అత్తాలు దూడిస్తున్నారు, వెళ్ళి చూపిస్తా. ఫస్ట్ అయితే మీకు లైక్ చేసి మన వీడియోని కంటిన్యూ చేయండి గైస్, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. మన దేశానికి రైతు వెన్నెముక అంటారు కదా, మీ లైక్తోనే ఈ వీడియోని అయితే వైరల్ చేయండి గైస్, ఓకేనా? చూడండి గైస్, ఇక్కడైతే తీసాం ఆల్రెడీగా. ఇదిగో వరి నాట్లు వేస్తున్నాము, ఓకేనా? అక్కడ ఊడు పొడిస్తున్నారు, ఎలా ఉందో ఎలా ఉడిస్తున్నారో వెళ్ళి చూద్దాం, ఓకేనా? చూడండి గైస్, క్లైమేట్ అయితే లొకేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి గైస్, దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి గైస్. మాలాంటి రైతులకి లైక్ ఇవ్వకపోతే ఎట్లా? చూడండి, ఎత్తుగున్న ప్లేస్ దగ్గర ఇలాగా మేమైతే పారుతోనే చెక్కుతాం గైస్. చూడండి, రైతుగా బతకాలంటే
చాలా లాభం,
లాభం కాదు,
చాలా ఇది.
కష్టపడాలి. కష్టపడితేనే రైతే రాజు అవుతారు కదా. రైతే రాజు అంటారు కానీ రైతుకు రాజు ఏం లేదు, మంత్రియే. చూడండి గైస్, రైతు పని చేయడం అంత అంత ఈజీ కాదు. చూడండి గైస్, పార పని చేయడం అంత ఈజీ కాదు. ఆ పొలం అయితే తుడిస్తున్నారు. చూడండి, లొకేషన్ అయితే మామూలుగా లేదు గైస్. దగ్గరికి వెళ్ళి తీద్దాం, ఓకేనా? చూడండి, మధ్యాహ్నం భోజనం కోసం ఏం తెచ్చారో చూద్దామా. చూడండి, రైస్, బఠానీ కూర, ఇంకా జామకాయలు, కసోడీలు, ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ఏదో ఉందబ్బా, ఆ బంగాళదుంపలు. వా శ్రావణే, ఈరోజు మధ్యాహ్నం పందిలాగా బలిస్తాం మరిన్నో. చూడండి గాయస్, ఇక్కడైతే కొంతమంది పొలం దగ్గర వరి నాట్లు వేస్తున్నారు. ఎలాగ నాట్లు వేస్తారు, అందరికి నవ్విద్దాం, ఓకేనా? ఎందుకంటే అక్కడ బాధలన్నీ మర్చిపోవాలి కదా. అక్కడ నడుము వంగుతూ పని చేయాలంటే నడుము నొప్పేస్తుంది కదా. వీళ్ళని కాసేపు నవ్విద్దాం, ఓకేనా? నా పని వదిలేసుకొని వచ్చాను గైస్, మీకోసమే, మీ వీడియో తీయడానికే. చూడండి గైస్, ఎందుకు వీడియో తీస్తున్నావు అని తిడుతున్నారు వాళ్ళు. ఏం చేస్తాం, మీ పేర్లు చెప్పండి అమ్మా. అంజలా జివేరి, సోనాల్ బింది, ఇంకా ఓ సిమ్రాన్. ఇది సిమ్రాన్ ఫ్యాన్స్ అండి. ఇది ఇల్లు, ఇది అది ముసలిదాయి అయిపోయింది, ఇది కూడా ముసలిదాయి అయిపోయింది గాయ్. చూడండి, ఇల్లు సోనాల్ బింది అట్ ఇది ఇల్లు విజయశాంతి, ఇది ఇది విజయశాంతి, ఇది జయలలిత చచ్చిపోయింది ఇది. చూడండి గాయస్, అల్లది ఎవరది?
మీ ఆవిడ
ఓకే, లైక్ కొట్టండి గాయస్, ముఖాలు చూపించు. హలో మేడం గారు, మీ ఆయన తాట దుక్కడానికి వెళ్తే నువ్వేమో ఉడుపుకొస్తావా?
మరేటి ఇద్దరు కష్టపడాలి, ఒక్కరు కష్టపడితే కష్టం కదా.
అబ్బా బాబా బాబా, ఏం కష్టమో ఏంటో.
మీ ఆవిడ చూడు ఉడుపుకొచ్చింది, నువ్వేమో వీడియో చూస్తున్నావు.
చూడండి గాయస్, మా ఇష్టం ఎలాగైనా ఉడుస్తాము.
మేము కూడా మా ఇష్టం పని చేస్తున్నాం.
ఓ అల్లది రజనీ రజనీకాంత్, ఇంతసేపు పోల్చలేకపోయాను. హలో రజనీకాంత్, ముఖం చూపించు, ఏది చూపించు. ముఖాలు దాచేస్తుందండి. సిగ్గుపడిపోతున్నారండి, ఏం చేస్తాం. ఫస్ట్ అయితే మీరు లైక్ కొట్టండి గైస్. ఇంకా పైన ఉన్నారండి కొంతమంది.
ఓరే ఆ సంబించి పెద్ద ఉందిరా బోతులే, ఆ సంబ చూడనదో అమ్మాయి.
అమ్మా సిమ్రనే, దగ్గర గుడుకో, దూరం దూరం కూడాలి. అది మత్తుకొద్దు. చూడండి గాయస్, వీళ్ళందరూ సాయంకే వచ్చారండి, కూలీ కట్టేటి రాదు. అంతే మా మా ఊర్లో దగ్గర దగ్గరగా ఒక ముప్పై కుటుంబాలు ఒక ఇంటి తర్వాత ఒక ఇంట్లో ఇల్లు ఇలాగా సాయం చేసుకుంటూ పని చేస్తారండి.
నువ్వైతే తిండికే వీడియో తీస్తావు.
ఓకేనా? తిండికో వీడియోకో దేనికో వచ్చానులే. ఓకే, ఫస్ట్ అయితే లైక్ కొట్టండి గాయస్, అలసిపోతున్నాను గాయస్ కామెంట్లు చెప్పడం. గాయస్ ఇవి వచ్చి ఎకరా అండి, ఎకరా అండి పొలాలు మొత్తం ఎకరా మా అత్తాలది ఇది. ఈరోజు ఈ పొలం ఆ పొలం ముడిచేస్తే వెళ్ళిపోతారు. సాయంకే వచ్చారు కదా, మధ్యాహ్నం ఓన్లీ మధ్యాహ్నం ఓన్లీ భోజనాలే పెడతాం మేము. అందరు సాయంకే వచ్చారు. కూలీకి వెళ్తే లేడీస్లకి మూడు వందలు అండి, బాయ్స్ అయితే బాయ్స్లు కూడా సేమ్ రేటే. ఓకేనా? ఎందుకంత ఒకరి తర్వాత ఒకరు హెల్ప్ చేసుకుంటారు కాబట్టి ఇక్కడ మాకు కూలీలు కొంచెం తగ్గుతుంది. ఓకేనా? పైకి వెళ్ళి చూద్దాం. ఓకేనా? పైన అన్నయ్యలు దుడిస్తున్నారు, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఓకేనా? చూడండి గైస్, ఈరోజు మధ్యాహ్నానికి ఏం తెచ్చారో చూద్దామా. వావ్, ఓ చికెన్ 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 ఏది?
ఇది అన్నము, ఇది సాంబార్, ఇది కూర అనుకుంటా. ఓకేనా? మధ్యాహ్నానికి చూడండి బంతి పూలు కూడా తెచ్చారు ఈ గట్లు కాసు చూడడానికి. చూడండి గాయస్, మొత్తానికి ఫ్యామిలీ మొత్తం కష్టపడుతున్నారు. వావ్, అయిపోయిందే వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ దగ్గర వెళ్ళి తీసాం కదా, ఇప్పుడు వీళ్ళ దగ్గరకు వచ్చాము. అరే దేవుడు, వావ్, ఇస్రాలి ఇస్రాలి. ఓ మేడం గారు హాయ్ చెప్పు. ఓయ్ తప్సి, బాగుంది మీ పని బాగుంది. చూడండి గైస్, లొకేషన్ అయితే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అసలు. చూడండి మా వదిన అక్కడ చివరు ఉంది, మా వదిన చివరు ఉంది. వీళ్ళు ఇక్కడ ఫ్యామిలీ ప్యాక్. ఓయ్ ఇటు చూడండి, ఇటు చూడండి, కనిపిస్తారులే. చూడండి దేవుడు కూడా వచ్చినాడు పక్కన. ఇసర్రా, వా అలా గిసరాలి. చూడండి గైస్, రైతు అంత అంత ఈజీ కాదు. చూడండి గైస్, మామూలుగా లేదు కదా పని. ఆ దేవుడు ఇసర్రా, ఇసరు గట్టిగా ఇసర్రట్టు. వావ్ చూడండి ఎంత హైట్కి వెళ్ళిందో, అక్కడ వెళ్ళి పడింది. వావ్, నిజంగా అలా గిసిరాలంటే చేతులు బాగా స్ట్రాంగ్గా ఉండాలి. ఓకేనా? లైక్ చేయండి గై, రైతే రాజు అంటారు కదా, లైక్ చేయండి గైస్. ఓకేనా? Thank you guys. పార్పన అందరు ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ మొత్తం వచ్చేసారు. ఓకేనా? లైక్ వేయండి గైస్. ఓకేనా? చూడండి లొకేషన్ అయితే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అసలు. చూడండి గైస్, మొత్తానికైతే ఉడుపులు అయిపోతున్నాయి, మామూలుగా లేదు. నవ్వండి, పాటలు పాడండి, పాటలు ఏం పాడరు. చూడండి గాయస్, మామూలుగా లేదు లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు కొంచెం లైక్ వేయండి గాయస్.
చూడండి గైస్, మధ్యాహ్నం భోజనం టైం చూడండి. ఇది ఇదే వాండ్రమ్మ, ఇదే ఇది మూసేసింది. ఇది రెండో వాండ్రమ్మ.
రెండో నా భార్య
గైస్ ఇక్కడ ఓన్లీ బాయ్స్లే, ఇక్కడ ఇక్కడ ఓన్లీ బాయ్స్లే ఇక్కడ గూసర్ చేస్తున్నారు. బాయ్స్ల పైన బాయ్స్ కింద చూడండి ఎంత ఎంత చక్క ఉడుచుకుంటు. వీడైతే లైన్గా ఉడిచేస్తున్నాడు. అల్లుళ్ళు బామర్దులు బావలు ఉడిచేస్తుండ్రు. చూడండి గైస్, మా పొలం అయితే తాటర దున్నుతుంది. ఇక్కడ బాగా ఊబి అవడం వలన ఇక్కడ దూరలేదు గైస్. చూడండి ఏంటి మా బాధలు చూడండి, కొంచెం కష్టంగానే ఉంది, ఏం చేస్తాం తప్పదు. ఓకే చూసారు కదా, మొత్తానికి ఉడుపు వైబ్స్ కనిపిస్తుందండి. నిజంగా రైతుకు పుట్టడము చాలా గర్వపడుతున్నానండి. ఎందుకంటే దేశానికి అన్నం పెడుతున్నాం కదా, ఆ గర్వంతో ఫీల్ అవుతున్నా. నెల రోజులు కష్టపడేవాడికి, జాబ్ చేసేవాడికి ఉన్న గర్వం అయితే అంతకన్నా రెట్టింపు మేము గర్వపడాలి యాక్చువల్గా అయితే. ఓకేనా, నిజంగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఓకేనా, thank you guys. Last వరకు చూసినందుకు లైక్ చేసి విజిట్ అవ్వండి గైస్. ఓకేనా, thank you.